ఈరోజు రాణి దుర్గావతి జయంతి సందర్భంగా ఆదివాసీ మహిళలు ఒక 500 సంవత్సరాల పోరాట చరిత్రను మళ్ళా గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వాస్తవం కూడా ఆదివాసీ సమాజం అంతా కూడా ఇవాళ అశ్వారావుపేట నుంచి మొదలుకుంటే మన ఆదిలాబాద్ వరకు కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సిన సందర్భం. సభాధ్యక్షులు మన అరుణక్కకి, అదేవిధంగా ముఖ్య అతిథులు మా joint action committee chairman Suncha Ramakrishna sir, JJ Rambabu sir, ఇంకా మిగతా ఉద్యోగ మిత్రులు, మా ఆదివాసీ మహిళలందరికీ ఉదయ వందనాలు. వాస్తవం కూడా ఇవాళ ఆదివాసీ పోరాటాల్లో మహిళల పాత్ర చాలా తక్కువ కనిపిస్తుంది. అందుకే మన జాక్ చైర్మన్ గారు ఒక ప్రణాళిక ప్రకారం మొన్న జరిగిన భద్రాచలం ఆ సభ ప్రాంగణం పేరు రాణి దుర్గావతి పెట్టి మరొకసారి ఆ మహిళా శక్తిని బయటకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో ఏ పోరాటంలో అయినా కానీ మహిళ ముందున్న పోరాటాలు ఓడిపోలే ఇప్పటివరకు. ఒకవేళ ఓడిపోయినా కానీ గెలిచినాయి, ఓడిపోయినా కానీ మళ్ళీ గెలిచినాయి. అందుకే ఈ దఫా గొప్ప నిర్ణయం వాస్తవంగా అది మా నిర్ణయం కూడా కాదు, జాక్ చైర్మన్ గారి నిర్ణయమే రాణి దుర్గావతి పేరు పెట్టాలనేది. ఎందుకంటే ఈ దశ పోరాటం ఓడిపోదు కాబట్టి. ఒక మహిళ ఓడిపోయిందంటే ఇప్పుడు ఒక మహిళకి తెలుసు కుటుంబాన్ని ఎంత సమర్థవంతంగా నడుపుతుందో, ఎంత బాధ్యతగా ఉంటుందో. మరి అదే నమూనాని ఉద్యమంలోకి ఎందుకు తీసుకురావద్దు? మా ఇద్దరి మధ్యలో జరిగినాయి సంఘర్షణలు కూడా, ఎట్లా తీసుకుపోదాం, ఏ విధంగా తీసుకుపోదాం ఈ ఉద్యమాన్ని, ఈ దఫా గెలవాలంటే ముంగట మనము పురుష సమాజాన్ని పెడదామా, మహిళా సమాజాన్ని పెడదామా, విద్యార్థి సమాజాన్ని పెడదామా, లేకుంటే రాంబాబు సార్ లాంటి ఇంటలెక్చువల్స్ పెడదామా అంటే ఫస్ట్ వచ్చిన ప్రతిపాదన మహిళలను పెట్టాలని. ఇవాళ గోదావరి పర్యాటక ప్రాంతంలో ఆదివాసీల అస్తిత్వం నిలవబడ్డదంటే సమ్మక్క సారలమ్మ, మళ్ళా మహిళలే. ఆదిమ సమాజాలు ఎప్పుడు కూడా మాతృస్వామిక సమాజాలే కానీ పితృస్వామిక సమాజాలు కావు. ఇతరత్ర మతాలలో ఉండొచ్చు, హిందూ మతంలో రాముడు కృష్ణుడు ఐకాన్ కావచ్చు, క్రైస్తవ మతంలో యేసుక్రీస్తు ఐకాన్ కావచ్చు, బుద్ధిజంలో బుద్ధుడు కావచ్చు. కానీ ఎంటైర్ భారతదేశంలో ఆదివాసీల ఐకాన్ ఎవరుంటారు? ఉంటే సమ్మక్క, ఉంటే సారక్క, సారలమ్మ, లేకుంటే నాగులమ్మ. ఒక గ్రామ సరిహద్దుకొస్తే ముత్యాలమ్మ, మైసమ్మ, ఎర్రమ్మ, మళ్ళీ అందరు అమ్మలే. ఎక్కడ కూడా అయ్యలనేటోళ్ళు లేరు. కాబట్టే ఆ చారిత్రక మూలాలను కూడా మనం ఈ దఫా ఉద్యమంలో తీసుకురావాలనేది ఒక గొప్ప ఆలోచన మన జాక్ చేరువ. ఎందుకంటే మనం సందర్భం కూడా గుర్తు చేసుకోవాలి. అయితే ఈ క్రమంలో రాణి దుర్గావతి మనం అనుకుంటాం, అంటే నేను ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరిగిన వరకు నేను గమనించిన ఆదివాసీ మహిళలంటే చులకనే, ఆదివాసీ మహిళల పోరాటాలంటే కూడా చులకనే. ఈ రెండు గ్యాప్స్ ఉన్నాయి. ఈ రెండు గ్యాప్స్ ఉన్నప్పుడు ఇంతకు ముందు మనం అనుకున్నాం, ఒక కుటుంబాన్ని మోయగలిగే తల్లి సమాజాన్ని మోయలేదా? అంటే సమాజాన్ని మోసే శక్తి ఉన్నప్పుడు కూడా ఇక్కడ పురుష సమాజం అనేది అణిచివేతకు గురి చేస్తుంది అన్నట్టే. కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళా సంఘాలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంటుంది. నేను రాష్ట్రంలో ఆదివాసీ మహిళా సంఘం నుంచి ఇప్పుడు మనకు ఆత్రం సుగుణక్క కనపడుతుంది ఆదిలాబాద్లో, మొన్న ఎంపీకి పోటీ చేసింది. మహిళా సంఘం నుంచి ఎదిగొచ్చిన లీడరే ఆదివాసీ ఉద్యమాలలో. ఇంకా కొంతమంది కనపడతారు. ఇప్పుడున్న మంత్రి సీతక్క కూడా ఆదివాసీ మహిళా సంఘానికి ప్రెసిడెంట్ చేసిన అక్కే మన సీతక్క కూడా. అట్లా ఏమంటారంటే కంపల్సరిగా మహిళలు కూడా ప్రశ్నించాలి, కొట్లాడాలి, రోడ్లు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, సమాజం కోసం నిలబడ్డప్పుడు మీ వెనకున్న ఆదివాసీ మహిళలు కూడా ఈ సంఘం వెనక ఆర్గనైజ్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఎందుకు అవసరం అంటారు అంటే ఆదిమ సమాజంలో మనము కొంత వెనకకు పోయినప్పుడు మన సార్ ఇప్పుడు 127 వేలుపుల్ని బయటికి తీసిండు. మా రీసెర్చ్ సెంటర్ కూడా నిత్యం పనిచేస్తూ ఉంటుంది దాని మీద. ఆ 127 వేలు పుల్లలు ఉన్నది మొత్తం మళ్ళీ మహిళలే. వేలుపు జాతరలు అందరు ఎవరు? మహిళలే కదా. మహిళలే ప్రధాన పాత్ర పోషిస్తారు. ఆ వేలుపు జాతరలు ఇంకా కొంత లోనకి పోయి మేము పరిశోధన చేసినాం. ఇంకా కొంత లోనకి పోయి పరిశోధన చేసినప్పుడు మన వేలుపు జాతరలల్లో ఏమని పాడతారు పాటలు? పూర్వం కోయరాజులు రాజరిక చరిత్ర, దక్షిణ దిక్కున బెరంబోయిన రాజు, తూర్పు దిక్కున రాయబండాన్ రాజు, పశ్చిమ దిక్కున సనపగాన్ రాజు, మన ఉత్తరం దిక్కున మన మూడో గొట్టు రాజు అని మన డోలేలు పాటలు పాడతారు. అయితే మాలాంటి చదువుకున్న వాళ్ళం ఉద్యోగస్తులు ఏమనుకుంటారు అంటే వీడు పనిలేక పాడతాడు కావచ్చు అని మనం అనుకుంటారు. కానీ కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే ఈ భారతదేశ అఖండ భారతదేశ భూభాగాన్ని 101 రాజ్యాలుగా పరిపాలన చేసింది ఆదివాసీ మహిళలు, ఆదివాసీ మహిళలే. ఆ చరిత్రని గుర్తించుకొని వాళ్ళ మీరు బయటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ సమ్మక్క ఒక్కటే ఎందుకు ఐకాన్గా కనపడుతుంది అంటే మన కోయ సమాజం గొట్టు గోత్రాలు ఏర్పాటు అయ్యే దాంట్లోనే మహిళకి నాయకత్వం ఉంటుంది.
ఆరోగొట్టుల బెరంబోయిన రాజు వరందేవికి పుట్టిన ఆరుగురు బిడ్డలని మొదటిసారి ఏం చేస్తాడు బెరంబోయిన రాజు? మనకి పడిగ గుడ్డలలో ఉంటుంది ఏనుగు, తర్వాత గుర్రాలు ఒక 4 ఉంటాయి మన రాజులు, కోయ రాజులు. అయ్యేదో పిచ్చి బొమ్మలు అనుకుంటాం మనం. పడిగ గుడ్డల మీద కనపడితే పాత బొమ్మలు అనుకుంటాం. పాత బొమ్మలు కాదు, ఈ దేశానికి నాగరికత నేర్పిన బొమ్మలై, రాజ్యరిక పాలన నేర్పిన బొమ్మలై. అంటే మేము కొంత ఆంథ్రపాలజీ, లింగ్విస్టిక్ లాంటి చదువులు చదివి లోనకు పోయినాం కాబట్టి మాకు అర్థమవుతుంది, డెప్త్గా లోపలికి పోయినాం కాబట్టి. దాంట్లో ఆ బెరంబోయిన రాజుకు 6 బిడ్డలు, 6 కొడుకులు ఉంటే ఆయన ఆరో గొట్టు తీసుకుంటాడు. మొదటి బిడ్డ సింగల ధర్మాన్ని, తర్వాత 6 బిడ్డలు ఇచ్చుకుంటా గొట్లు తయారు చేయాలి ఈయన. ఆయన 6 తీసుకున్న తర్వాత ఒకటి కొత్తడు. 1-2 గొట్లు మీకు ఏమన్నా కనపడ్డాయా? ఎక్కడ కూడా కనపడాయి. ఎందుకో చెప్తా. ఒకటికి వచ్చిండంటే ఈ మానవ సమాజాలు ఇన్ని రోజుల వరకు ఎట్లున్నాయంటే ఒక జంతువులాగా అన్నకి చెల్లెకి తల్లికి సంబంధం లేకుండా మానవ సంబంధాలు ఉన్నాయి. ఈ ఆదిమ సమూహాల్లో ఒక మానవ నాగరికత వైపు మలసాలంటే ఒక గట్టు, కొన్ని బంధాలు, నైతిక విలువలు ఉండాలనుకున్నప్పుడు ఈయన ఆరో గొట్టు తీసుకొని 6 బిడ్డలు ఉన్నారు, 6 కొడుకులు ఉన్నారు కాబట్టి ఒకటికి వచ్చి స్త్రీ యొక్క విశ్వం, స్త్రీ లేకుండా నేను పుట్టాను, సుంచసారు పుట్టాలు, ఇక్కడ ఉన్నోళ్ళం కూడా పుట్టాం. కాబట్టి స్త్రీ యొక్క ఆ మాతృమూర్తి జన్మనిచ్చే యొక్క దానికి విశ్వానికి మొదటి బొట్టు ఇచ్చాడు. ఈ సృష్టిని బ్యాలెన్స్ చేసేది సూర్యచంద్రులు. 12 గంటలు చీకటి, 12 గంటలు పగలు. కాబట్టి సృష్టి లేకుండా మనం లేం కాబట్టి రెండో గొట్టు ఇచ్చాడు. అప్పుడు ఆయనకున్న మొదటి బిడ్డని సింగల ధర్మాన్ని ఇచ్చిన గొట్టు మూడో గొట్టు అవుతుంది. ఉత్తరాఖండలో 36 కోయ రాజ్యాల్ని ఇస్తాడు హిమాలయ ప్రాంతాలలో మూడో గొట్టోళ్ళకి. ఇప్పుడు సింగల ధర్మం ఎవరు? ఆ రాజ్యాలకు అధిపతే కదా. పశ్చిమం దిక్కున మాందేవిని రెండో బిడ్డని ఇస్తాడు, నాలుగో గొట్టు ఏర్పాటు చేస్తాడు, ఆయన సనపగాని రాజు. ఇలా అన్ని గొట్లలో ఉన్నాం మనం, మన చరిత్రే ఇది. తర్వాత తూలుడోకిరి, తూలుముత్తి అని వింటాం, చందం బోయిరాలు, కనకం బోయిరాలు, ముగ్గురిని ఎవరికి ఇస్తారు? ఇలా బండారాలకు ఇస్తారు. సాంబశివ మహారాజుకు తూలుముత్తిని ఇస్తాడు, సందం బోయిరాలు కనకరాజుని మేడరాజుకి ఇస్తాడు. ఈ రాజు పక్కెంబటి తోకున్నదంటే రాజులమే కదా. అట్లా మళ్ళీ రాజరికం వీళ్ళకి వస్తుంది. ఎట్లాగో ఆరో గొట్టు అంటే మాదే, అది బెరంబోయిన వాళ్ళది. ఏడో గొట్టు భైరందేవి. ఇట్లా రాజ్యాలు గొట్లు ఇచ్చుకుంటా పరిపాలన నడిపే బాధ్యతను ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? 6 మహిళలు. 3 నుంచి 7 గొట్లు ఏర్పడిన 6 మహిళలు ఈ పరిపాలన బాధ్యతను తీసుకున్న తర్వాత అక్కడ పుట్టిన ఆమె ఎవరు? ఇలా ఆడిబిడ్డ సమ్మక్క.
సమ్మక్క ఇలా ఆడిబిడ్డ. ఆమె బెరంబోయిన రాజు వరందేవి తాత అవుతాడు కదా. 101 రాజ్యాలని బిడ్డలు ఇచ్చుకుంటూ రాజ్యాలు ఏర్పాటు చేసిన బెరంబోయిన రాజు యొక్క భార్య వరందేవి అంశల పుడుతుంది, అంటే మళ్ళా పుడుతుంది. మన దాంట్లో అది ఉంటుంది, దాదలాగా మనవడు పుడతాడు, అమ్మమ్మలాగా మనవరాలు పుట్టేది మన సమాజంలో ఉంటుంది. అట్లా పుట్టిన సమ్మక్కని 101 రాజ్యాలను పరిపాలన చేసే ఒక గుత్తాధిపత్యాన్ని, బండాని ఆడిబిడ్డ అయినప్పుడు కూడా 101 రాజ్యాలను పరిపాలన చేసే ఒక గుత్తాధిపత్యాన్ని బెరంబోయిన రాజు సమ్మక్కకి ఇస్తాడు. కాబట్టే ఇంతకు ముందు సార్ చెప్పినట్టు తెలంగాణలో సమ్మక్క అవుతుంది, గోదావరి దాటితే సడలమ్మ అవుతుంది, ఇంకా కొంచెం మహారాష్ట్ర పోతే కాళికంకాలు అవుతుంది, పుట్టంగానే మాయమైందని దంతెవాడ మాయలవుతుంది, ఇంకా పైకి పోతే రాణి దుర్గావతి పేరు మీద దుర్గ అవుతుంది. ఈ రకంగా భారతదేశంలో 18 శక్తి పీఠాలు, 101 రాజ్యాలల్లో భారతదేశం అనేది 18 రకాలుగా ప్రకృతి ఉంటుంది. ఇక్కడ హిమాలయాలలో మంచు ఉంటుంది, కేరళకి సముద్ర వాటర్ ఉంటాయి, సెంట్రల్ ఇండియాలో మధ్యప్రదేశ్లో సౌడు మట్టి ఉండి వేడి ఉంటుంది. ఎక్కడ ఫ్లడ్స్ వస్తాయి, ఎక్కడ వరదలు వస్తాయి, ఎక్కడ వేడి వస్తుంది, ఎక్కడ ప్రకృతి హిమాలయాలు ఇరిగి పడతాయి అనే ఒక సైంటిఫిక్ మెథడ్ని 101 రాజ్యాలలో సమ్మక్క తిరిగి హిమాలయ ప్రాంతంలో ఉన్నోళ్ళు ఇట్లా బతకాలి, సముద్ర ఒడ్డున్న వాళ్ళు ఇట్లా బతకాలి, తూర్పు భారతదేశంలో గంగా నది ఇట్లా బతకాలి, ఇటు పశ్చిమ భారతదేశంలో ఎడారి ప్రాంతం అదంతా ఇసుక ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇట్లా బతకాలని ఒక దిశ నిర్దేశం చేసిన యాన్సెట్ కోయ ఒక గొప్ప లీడర్ ఎవరంటే సమ్మక్క. మరి ఆ వారసత్వంలో పుట్టిన మనం చరిత్ర తెలియదు కాబట్టి నిజంగానే ఈ సమాజంలో ఉన్న రెడ్డోలే గొప్పోలు కావచ్చు, కమ్మోలే గొప్పోలు కావచ్చు, వెలబోలే గొప్పోలు కావచ్చు, మన జాతి చిన్న జాతి కావచ్చు అనుకోని మన కోయ భాషను కూడా మనం మాట్లాడలేని దౌర్భాగ్య స్థితికి వాళ్ళ వచ్చిన మన భద్రాచలాలు. ఇదంతా మనోళ్ళ తప్పు కాదు. ఇవాళ మా వరంగల్, ఇక్కడున్న ఖమ్మం, భద్రాచలం, హైదరాబాద్ లాంటి ప్రాంతాలల్లా మనోళ్ళు కోయ భాష మాట్లాడరు, చిన్నగా చూస్తూ ఉంటారు ఆ భాషని. కానీ ఈ దేశంలో ఉన్న చెట్టు, పుట్ట, వాగు, వంక, జంతువు ఇవాళ అణువణువున కోయ భాషలనే పేరుంటాయి, అణువణువున కోయ భాషలనే పేరుంటాయి. కోయ భాషలు కోయ రాజులే పెట్టిళ్ళు, కోయ భాషలనే పేరుంటాయి. అగో అంత గొప్ప అడ్మినిస్ట్రేషన్. ఇవాళ నాగ్పూర్ అనే ఒక పట్టణం ఉంటుంది, ఇలా బండా నాడిబిడ్డ నాగులమ్మ కట్టింది. నాగులమ్మది గొప్ప చరిత్ర, సమ్మక్కకి చెల్లెలు. వాళ్ళందరూ దేవుళ్ళే కావచ్చు, కానీ ఇలా ముందు తరం మనుషులు. కాకపోతే వాళ్ళు ప్రకృతిలో ఉన్న కొన్ని శక్తుల్ని బట్టి, కొన్ని రకాల ఆకుపసర్లు, చెట్లు, వాళ్ళ తెలివితోని ఒక అడ్మినిస్ట్రేషన్ ఎట్లా మనం విస్తరించాలి, ఎట్లా తీసుకురావాలి, మన సమాజాన్ని ఎట్లా తయారు చేయాలి. ఇవాళ నేగలి మొదటిసారి కనుగొన్నది ఏడోగొట్టు రాజు.
స్టీమర్ను కనుగొన్నది ఏడోగొట్టు రాజు, చక్రాన్ని కనుగొన్నది బండాన్ రాజు. చక్రం తర్వాతనే కుండ వచ్చింది, కుండ తర్వాత బండి వచ్చింది, బండి తర్వాత విమానం కూడా పైన తిరుగుతుందంటే కారణం బండాన్ రాజు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం ద్వారా ఈ దేశంకి ఏం కావాలో అంత సైన్స్ అందించింది. తదుపరి కాలంలో మనం రాజ్యాలు కోల్పోయిన తర్వాత సమ్మక్క వాళ్ళ తరం అంతరించింది, బెరంబోయిన రాజు అందరి తరం అంతరించింది. తరాలు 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 వచ్చిన తర్వాత నిన్న ఒక సినిమా వచ్చింది కాంతారా అని. గణదేవతలతోని కోయ జాతికి ఎంత బలం ఉంటుంది అనేది కాంతారా సినిమాలో చూపెట్టిండు లైవ్లో. కాంతారా సినిమా గణదేవతల్ని ఎప్పుడైతే మనం కోల్పోయినామో, సుందరరామకృష్ణ పనిలేక తిరుగుతలేడు వేలుపులేంబట్టి. కొంతమంది మిత్రులు గమనించాలి, గణం అంటే గణ వ్యవస్థ మనది. గుంపులు గుంపులుగా ఏనుగులు ఎట్లుంటాయి, ఏనుగు బలాన్ని ఎంత పెద్ద జంతువైనా ఛేదిస్తుందా? కోయ రాజ్యాలు కూడా గణ వ్యవస్థ అంటే అంత చైతన్యం ఉన్న వ్యవస్థ. అగో ఆ వ్యవస్థను కూడా మన దాంట్లోకి వచ్చి ఆర్యులు మన యొక్క మూలాలను, ప్రకృతి ధర్మాన్ని, మన దైవ ధర్మాన్ని ఇవన్నింటిని పసిగట్టుకొని మన లోపల లీనమై ఆ పవర్ని తీసుకున్న తర్వాత ఆ ఘనదేవతలు వాళ్ళు లాక్కున్న తర్వాతనే మన కోయరాజుల్ని ఓడించడం సాధ్యమైంది. 25,000 సంవత్సరాలు పట్టింది మన కోయ రాజ్యాలు ఆర్యులు జయించడానికి. ఇదంతా వాస్తవ చరిత్ర. అప్పుడు రాజ్యాలు కోల్పోయిన తర్వాత కదా మనం దట్టమైన అటవీ ప్రాంతాలకు వచ్చి ఆదివాసులుగా మారిపోయినాం మనం. ఆ రాజ్యాలని నడిపింది మన ఆదివాసీ మహిళలే. ఆదివాసీ మహిళలు సమ్మక్క చచ్చిపోతే మళ్ళీ సమ్మక్క పుట్టింది, నాగులమ్మ చచ్చిపోతే మళ్ళీ నాగులమ్మ పుట్టింది, ముత్యాలమ్మ చచ్చిపోతే మళ్ళీ ముత్యాలమ్మ పుట్టింది. జస్ట్ 70 years వరకు కూడా మోడ్రన్ పేర్లు మనం పెట్టుకున్నావా? పెట్టుకుంటే సమ్మక్క, సడాలమ్మ ఈ పేర్లే కదా. ఇలా బాలకుమారస్వామి, కాసాల నాయుడు, వేలుపులంతా మన రాజులే. అట్లా రాజ్యాలు కోల్పోయి మనం వచ్చిన తర్వాత ఆదివాసులుగా మారిపోయినాం. కానీ మన యొక్క సైంటిఫిక్ పద్ధతులు కానీ జ్ఞానాన్ని కానీ ఎక్కడ కూడా మర్చిపోలే. కొంతమంది అంటారు కదా, ఐటీడీఏకి పోయి లెటర్ పెట్టుకుంటూ చేత కాదు ఆదివాసులకు అంటారు. రాజరికం చేసి చేసి దమ్మొచ్చింది వాళ్ళకి. బంగారం తయారు చేసిండ్రు, విమానం కనుగొన్నారు, స్టీమర్ కనుగొన్నారు, వ్యాపారాలు చేసిండ్రు, ఇసుక పుట్టింది పరిపాలన చేసి రెస్ట్ తీసుకుంటారు ఆదివాసులు. అందుకే దేనికి ఆశపడడు, దేనికి ఆశపడడు. రాజరికం కావాలనుకున్నాడు ఆతృత పడతాడు. కానీ ఇప్పుడు మన వంశాలు చచ్చిపోవచ్చు, రాయి బండారు చచ్చిపోవచ్చు, కానీ జన్యుశాస్త్రంలో ఒకటి ఉంటుంది, మనిషి శరీరం మాత్రమే చచ్చిపోతుంది కానీ జన్యువు చచ్చిపోదు. మరి ఆ జన్యువు ఈయన లోపల ఉన్నప్పుడు ఆయనకు రాజకీయ కాంక్షలు ఉంటాయా?
కాబట్టి ఆదివాసులం అంటే దేని మీద ఆశ ఉండదు, ఆస్తులు ఉండవు, బంగారం మీద ఇంకో దాని మీద రాజరికం ఏది ఉండదు. ఏదో నామకే వాస్తు వాడిపోతాడు కాబట్టి మనం పోతాం తప్ప అడవిలో ఎంత స్వేచ్ఛగా ఉండాలో అంతే స్వేచ్ఛగా ఉంటాం మనం. అగో అటువంటి జాతి యొక్క మూలాన్ని చరిత్ర నుంచి కాపాడుకుంటూ వచ్చింది. ఇవాళ వేల్పులు రెక్కల రామక్క కొమరమూల వేల్పు, ఇవాళ సమ్మక్క బండారోలు వేల్పు, నాగులమ్మ, ఈ రకంగా రక్త బొమ్మలమ్మ, ముయ్యాలమ్మ, ఇట్లా అందరికీ ప్రతి ఇంటి పేరుకు వేల్పులు ఉన్నాయి. మనం ఇవాళ మన మూలాన్ని మర్చిపోయి పక్క కురుకుతాం. మహిళలే మార్పు తీసుకురావాలి. విగ్రహ ఆధారాన్ని ఎక్కడ కూడా మనకు లేదు. ఇప్పటికి కూడా గూడేళ్లలో దేవునితో మాట్లాడతారు మనోళ్ళు. దేవుడు ఏమైనా ఆపద వచ్చిందంటే శివం కల్పించుకున్నారంటే మాట్లాడుకుంటారు, ఇటు పోవాలా అటు పోవాలా. ఇవన్నీ కూడా ప్రకృతి సహజ సిద్ధాంతాలు. అరే ఏమున్నది రూపాయి బయటోడు ఏమంటాడు అంటే, ఏ ఆదివాసులు అమాయకులు గోసిగూడలు కట్టుకుంటారు, వీళ్ళకేం తెలివి ఉన్నదిరా, ఇప్పటికే అదంతా ఏందిరా అనే కాడికి వస్తుంది. కానీ సైన్స్ ఎక్కడ తయారైందంటే మనకాడే తయారైంది. ఇప్పటికి కూడా మేము చేసే పరిశోధనలు కొన్ని ఉంటాయి. వర్షం ఎప్పుడు పడుతుంది, వరదలు ఎప్పుడు వస్తాయి, మనోళ్ళు ఎక్కడ చచ్చిపోరు, వరదలు వచ్చినా చచ్చిపోరు, ప్లాట్ ఏం వచ్చినా చచ్చిపోరు, భూకంపాలు వచ్చినా చచ్చిపోరు. ఆ ప్రకృతి కదలికల్ని బట్టి, వాతావరణ మార్పులు బట్టి మనోళ్ళు ముందే వెళ్ళిపోతారు. ఇదంతా మన పూర్వ జ్ఞానం. కాబట్టి దాన్ని డిఫెన్స్ చేయగలిగే, దాన్ని మళ్ళీ తిరిగి తేగలిగే అంత సామర్థ్యం అంటే దాన్ని మహిళా సమాజం ఎత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ జ్ఞానాన్ని ఒక బిడ్డ పుట్టిన తర్వాత నేర్పాల్సింది తల్లే కదా. ఆ తల్లి లాంటి మహిళా సంఘమే ఇవాళ ఈ సమాజం యొక్క మూలాలని భద్రపరిచే బాధ్యత కూడా ఉంటుంది అనేది ఈ మీటింగ్ నుంచి మేము విన్నవిస్తారు. భారతదేశ స్వతంత్ర పోరాటం 1800 సంవత్సరంలో జరిగింది. 1500 సంవత్సరంలో ఈ భారతదేశానికి పట్టిన పీడ మొఘల్స్ అనేటోరు. మొఘళ్ళు అంటే తుర్కోలు. తుర్కరాజులు 1500 సంవత్సరాల్లో దక్షిణ భారతదేశం వైపు వస్తూ ఉంటే ఏడోగొట్టు మహిళ, నేను పోయినా అక్కడికి, రాణి దుర్గావతి కోటకి నేను పోయినా. నర్మదా నది ఒడ్డున ఉంటుంది, నది ఇట్లా పోతా ఉంటుంది, దానికి ఆనుకోనే కోట ఉంటుంది. అంటే ఒక ఏడో గొట్టు మహిళ అంటే పారేడు గట్టు ఏడో గొట్టు రాజు యొక్క జన్యు ఉంటేనే కదా వాళ్ళ మీద పోరాటం చేసే సామర్థ్యం ఆమె లోపల ఉన్నది. ప్రతి మహిళ లోపల కంపల్సరిగా పోరాట గుణాలు ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే ఈ హిందూ సోకాల్డ్ కల్చర్ అనేది ఒకటి వచ్చిందో, మహిళలు కింద కూర్చోవాలి, మహిళలు మాట్లాడవద్దు, మహిళలు దాన్ని ఏమంటారు, పురుషుల కన్నా తక్కువ స్థాయిలో ఉండాలి, ఇటువంటి కొన్ని విధానాలు వచ్చినాక మహిళ అనేటోరు కొంత కిందికి తొక్కబడ్డారు. కానీ డీప్గా ఉన్న మన అబుజ్మాల్ లాంటి ప్రాంతాలు, ఛత్తీస్గఢ్ ఇంకా అభివృద్ధి రాని ప్రాంతాలకు పోతే మహిళే రూల్ చేస్తూ ఉంటుంది, మహిళే రూల్ చేస్తూ ఉంటుంది. క్రైమ్ రేట్ చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర. ఒక కోయ యువకుడు కోయ మహిళను అత్యాచారం చేసినట్టు ఎక్కడన్నా కనపడ్డదా?
అదే మన యూనిటీ అంటే. అసలు ఆ థాట్సే ఉండవు. కొంతమంది మాట్లాడతారు కోయ భాషలో నేరం అనే పదానికి అర్థాలు ఉండవు, అత్యాచారం అనే పదం అనేది కోయ భాషలు అసలు లేదు, మన బ్లడ్లే లేదు అది. అంటే ఇటువంటి ఒక సైంటిఫిక్ లాంగ్వేజ్ సంబంధించిన పదాలు, విలువలు ఇవన్నిటిని బయటికి తీసుకొచ్చే బాధ్యత దయచేసి మహిళా సంఘం ఇవన్నిటిని ఎత్తుకోవాలి. ఈ వాస్తవ చరిత్రని నెక్స్ట్ జనరేషన్స్కి మనం చెప్పాలి, ముంగటికి తీసుకుపోవాలి. ఇది ఒక బాధ్యతగా మీరు గుర్తించాలనేది కూడా మా యొక్క విన్నపం. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన పోరాటంలో సారు చాలా స్పష్టంగా చెప్పిండు, ఈ యుద్ధం అనేది మనం గెలుస్తామనే చెప్పిండు. జార్ఖండ్ మూమెంట్ కానీ అస్సాం మూమెంట్ కానీ ప్రతి మూమెంట్లో కూడా మహిళలు, సంస్కృతి, మేము దాన్ని అధ్యయనం చేసినప్పుడు మహిళలు ముందు వరుసలు ఉన్నారు, సంస్కృతి ముందు వరుసలు ఉన్నది, భాష ముందు వరుసలు ఉన్నది. ఈ మూడు ఆయుధాలతోనే వాళ్ళు చైతన్యవంతమైనరు, ఆ మూమెంట్స్ను గెలిచిండ్రు. ఇప్పుడు వచ్చే లంబాడ మూమెంట్లు కూడా కంపల్సరీ కాంట్రవర్షన్స్, నడిచేటోని మీదనే, నడిచేటోనికే కాళ్ళ నొప్పులు, ఇంట్లో పండుకున్న అనుకుంటాయా? కంపల్సరీ కాళ్ళ నొప్పులు ఇలా ఉంటాయి. కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు పడతాయి. అవి భద్రాచలాన పడతాయా, ఎటున్నాగారాన పడతాయా, ఆదిలాబాద్లో పడతాయా? అవి పడితేనే నువ్వు లీడర్. మంచాట్లో పండుకున్న గురించి ఎవడు మాట్లాడడు, ఎవడు మాట్లాడడు. మాట్లాడతాడా? రెండు కాళ్ళు ఇరిగిపోయి మంచాట్లో ఎవడన్నా మాట్లాడతాడా? రోడ్డు మీద ఉరికేటోడు గురించే మాట్లాడతాడు. నువ్వు ఇట్లు ఉరుకుతానో అట్లు ఉరుకుతానో, నీకు ఉరుకుడొత్తలేదు, రకరకాలుగా విమర్శలు వచ్చినప్పుడే అది నాణ్యమైన ఉద్యమం, పదునైన ఉద్యమం. విమర్శలు రాలేదంటే అది ఉద్యమం కాదు, కుట్రలు జరుగుతలేవంటే అది ఉద్యమం కాదు. వాళ్ళు ఏదో గూడు పుట్టాలి, నలుగురు మూల కూర్చొని ఏదో కథ చేస్తారు అన్నట్టే ఉంటది. విమర్శలు వస్తాయి కాబట్టే నువ్వు నడిపే ఉద్యమం గొప్ప ఉద్యమం అనేది నేను చరిత్రను చదివినా కాబట్టి మా సార్కు నేను సజెషన్ చేస్తాను. ఎక్కడ కూడా వెనక్కిపోవాల్సిన అవసరం లేదు. ఆదివాసీ mahila shakti మీటింగ్ అంటే 50,000 మందితో పెట్టాలని లేదు కదా. ఇవాళ రాణి దుర్గావతి మీ వీరురాలు జయంతి కాబట్టి మనం చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం. 10 మందా, 20 మందా, 100 మంది అనేది అది మీ సంఘం యొక్క లిమిటేషన్. అక్కడ మనం వెనక్కిపోవాల్సిన పని లేదు, అధైర్యపడాల్సిన పని లేదు. ఇది ఒక ఆర్గనైజ్డ్ మీటింగ్ కాదు, ఇది సందర్భానుసారంగా సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మనం ఆర్గనైజ్ చేయాలి. దీని నుంచి ముఖ్య లీడర్షిప్ ఇవాళ మనం నిర్దేశించుకునేది ఏంటంటే లంబాడీల తొలగింపు వైపుగా మనం ఎట్లా కదలాలనేది. ఇప్పుడు ఈ సమాజం అంతా సమ్మక్క మీదనే ఆధారపడ్డప్పుడు మరి ఇదే సమాజం ఉద్యమాన్ని గెలిపించే బాధ్యత ఎవరనేది మీరే చెప్పాలి. ఇప్పుడు సమ్మక్క మీదనే ఆధారపడ్డది కదా. మొన్న మా మేడారం గుడి నిర్మాణంలో కూడా సీతక్క నాకు మధ్యలో డిస్కషన్ ఏంటంటే, ఒకవేళ గనక కొత్తగా తీసుకొచ్చే ఈ ఆలయ అభివృద్ధిలో కోయల మూలాలు కనుక లేవు అనుకో, ఇంకొక 30 సంవత్సరాల తర్వాత మన అస్తిత్వం ఉండదని మాట్లాడుకున్నాం. అక్కడ మన అస్తిత్వం ఉన్నది కాబట్టే సమ్మక్క మన కోయలదనేది అక్కడ మనం రికార్డెడ్గా భవిష్యత్ తరాలకు అందిస్తాం కాబట్టి ఇంకా 100 సంవత్సరాల తర్వాతనైనా కానీ సమ్మక్క మాదని కొట్లాడతారు వారసులు, అంతే కదా. అంటే అంత ఈ సమాజానికి అంత బలాన్ని ఇచ్చిన సమ్మక్క వారసురాలుగా ఈ ఉద్యమాన్ని గెలిపించే బాధ్యత కూడా ఈ గడ్డ మీద మీదే అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మహిళలు దయచేసి. ఆ రకంగా మీరు ఈ ఉద్యమాన్ని మనం ముంగడికి తీసుకుపోదాం. వాళ్ళు వచ్చిండ్రు, ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చిండ్రు. ఫస్ట్ మేము నిజాములు ఎస్టీలు అన్నాం, మద్రాసులు అన్నారు, 50లో కలిపిండ్రు అన్నారు, 56లో కలిపిళ్ళు అన్నారు, 53 కలిపిళ్ళు అన్నారు. ఇప్పుడు ఇవన్నీ పోయినాయి, మాకు అన్యాయం జరిగింది, మా మీరు 76లో కలిపిళ్ళు అంటారు. తోర్చుకొని వస్తాడు కదా, తోర్చుకొని వస్తాడు కదా. పాతకాలంలో మనం గువ్వపిట్టలు ఎట్లా దొరుకుతాం? చిలకల్లలో దున్నిన తర్వాత మంచిగా దోరు పెడతాం, పెట్టి మీటేసి చిన్నగా దోలుకొని పోయి మీటలు పడేస్తాం కదా. ఆల్రెడీ మీటలు పడే కాడికి వచ్చింది, మీటలు పడే కాడికి వచ్చింది. లంబాడీలు చివరి దశకు వచ్చిండ్రు. వాళ్ళు ఏ పద్ధతిలో మనం ఈ మూమెంట్ గెలవాలో ఆ పద్ధతిలో మనం గెలుస్తాం. కాకపోతే ముందు వరుసలో మహిళలు ఉండేది ఉంటే కొంత ఏమన్నా సర్దుబాటు ఉన్నా, కొన్ని కుట్రలతో ఉద్యమం పక్కదారిపోయినా అక్కడ మనకు ఒక ఆయుధంగా ఉంటుంది. మేము 2017లో ఏమైందంటే 7 డైరెక్టర్లను లంబడోళ్ళు పెట్టిండ్రు. 17 ఉద్యమంలో డిసెంబర్ 9 అయిపోయింది, డిసెంబర్ 17 పోయి చూస్తే 11 డైరెక్టర్లలో చైర్మన్ కోయ, అలా 7 డైరెక్టర్లు లంబడోలు. అరే ఈ మేడారాన లంబడోళ్ళ పెత్తనం ఏంది? మరి ఎట్లా చేయాలి? ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకోవాలి. చూస్తే కడియం శ్రీహరి డిప్యూటీ సీఎం, చందులాల్, 500 మంది పోలీసు వాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, కాలు పెట్టే సందు లేదు మేడారాన పోలీసు వాళ్ళు మొత్తం. మేము చూస్తే మా చైర్మన్ ఇప్పుడున్న లచ్చు పటేలు, కొప్పుల రవి, 20 మంది ఉన్నాం. ఏ మూలం సరిపోయేటట్లేం, కానీ దాన్ని అడ్డుకోవాలి. అప్పుడు ఏం చేసినామంటే డిగ్రీ కాలేజీలో ఎటునారాయణ ఒక డిగ్రీ కాలేజీ ఉంటుంది, దాంట్లో మహిళా స్టూడెంట్స్ ఉంటారు. ఒక 20 మందిని రమ్మన్నాం. వాళ్ళు కూడా ఈ సీకుబల్లి ఇటుపక్క కొంత ధైర్యం ఉన్న అమ్మాయిలే. వాళ్ళకి ఇచ్చిన మేము స్ట్రాటజీ ఏంటంటే 500 మంది పోలీసు వాళ్ళు ఉన్నారు వీళ్ళకి సెక్యూరిటీగా, ఎస్పీలు, డిఎస్పీలు ఇంతమంది ఉన్నప్పటికి కూడా వాళ్ళ ఒక లాజిక్ మర్చిపోతారు. ఏంటంటే మహిళా కానిస్టేబుల్ పెట్టుకునే లాజిక్ను వాళ్ళు మర్చిపోయారు.
అంత మంచిగానే ఉన్నది. కానీ మహిళలు వస్తారు అనేది అంచనా ఎవరు వస్తే లచ్చు పటేల్ వస్తాడు, అరుణ్ వస్తాడు, రవి వస్తాడు, ఏ తుడుం దెబ్బ బ్యాచ్ తానుడే పడకపోయి అలా మారేసి అయిపోయినాక మళ్ళా వదిలిపెడదాం అనే కథలు వాళ్ళు ఉన్నారు. మరి అంతకు తగ్గట్టు మనం ఒక ఉపాయంతో వీళ్ళని పట్టుకొని మనం పోయినాం. చిన్నగాడికి పోయినాక అదంతా పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, అది ఇదైంది. ఏమంటే ప్రెస్ వాళ్ళకి ఏం చెప్పినాం, మీరు మంచిగా లైవ్ ఆన్ చేసుకొని వీళ్ళు ఉండాలని చెప్పినాం. తీరా మహిళల్ని అక్కడికి పంపిన తర్వాత వాడు అడ్డుకోవాలి, సాధ్యమవుతుందా? వాడు టచ్ చేస్తే మీడియా వాడు ఇట్లా పెడతాడు. మేమేమంటాను, మహిళా పోలీసు లేకుండా టచ్ కనుక చేసేది మీ సంగతి చూస్తాం బిడ్డ అంటాను. 500 మంది పోలీసు వాళ్ళు ఉన్నా కానీ తోలు బొమ్మలు అయింది తప్ప ఒక్కళ్ళు కూడా టచ్ చేయలేదు. అంతిమంగా 27 వెహికల్ పగలగొట్టి ఆ మేడారం నుంచి వెళ్ళి మంత్రులు పారిపోతే గోడ దునికి పారిపోయేటట్టు పోరాటం చేయగలిగినామంటే మరి mahila shakti చిన్నదని అందామా? 20 మందే గట్ల కదులుతాయి, 1 లక్ష మంది మహిళలు కదులు తెలంగాణలో. అంటే మనకు తగ్గ ఉపాయాలు ఉంటాయి ఎప్పటికప్పుడు. రాజరిక ప్లేటే కదా మాది కూడా, ఉత్తరం అయితే కాదు కదా. పోరాటం చేసిన వాళ్ళవే, ఓడిపోయిన వాళ్ళవే, మళ్ళీ ఎట్లా చేయాలో తెలిసిన వాళ్ళవే. అంటే అన్ని రకాల ప్రణాళికలు ఉన్నాయి. మనం ఏమైనా చేయగలుగుతాం, మాట్లాడతాం, లాబింగ్ చేస్తాం, కుట్రలు చేస్తాం, అవసరమైతే ప్రత్యక్ష దాడికి పోతాం, నువ్వా నేనా అంటాం. ఏ టైంలో ఏది ఉపయోగించాలో అది ఉపయోగిస్తాం. కానీ మహిళల చేతికి ఉద్యమం రావాలని మాత్రం ప్రగాఢంగా, ఎందుకంటే రేపు పొద్దుగాల నేను తప్పు చేసినా కానీ మిమ్మల్ని చూసి భయపడే పరిస్థితి రావాలి ఉద్యమంలో. బరాబర్ రావాలి, వెనక వస్తుంది తప్పు వీళ్ళు సమ్మక్క తిరగనే ఉండాలనే పరిస్థితి రావాలి. అంటే అట్లా అంటే ఎవరైనా కావచ్చు. ఇంకా ఇప్పుడు చాలా ఉద్యమాలు ఓడిపోయినాయి. 69లో తెలంగాణ రాష్ట్రం కావాలి. మర్రి చెన్నారెడ్డి ఆంధ్ర కమ్ముడు పోయి సీఎం అయ్యిండు. సీఎం సీటు కోసం తెలంగాణ వదిలిపెట్టిండు. మళ్ళీ 60 సంవత్సరాలు పట్టిందా లేదా కేసీఆర్ అనేటోడు పుట్టి వచ్చి పార్టీ పెట్టి కొట్లాడే వరకు జరగాల్సిన నష్టం అంతా జరిగింది కదా. అట్లా ఏమైనా జరగవచ్చు. కాబట్టి అబ్జర్వేషన్లో ఎవరు ఉండాలి, వాళ్ళే ఉండాలి. ఎందుకంటే మహిళలకు స్వార్థాలు ఉండయి, కొన్ని ఆ మాతృ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా మీరు ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ కావాలి. సంఘాల విషయంలో కూడా మేము తొందరపడేది ఏం లేదు. సార్కు చెప్పిన ఎన్ని మీటింగ్స్ ఏం జరిగినా కానీ మనం ఎవరి గురించి మాట్లాడొద్దు. మనం భద్రాచలం వచ్చిన సందర్భం, ఇవాళ మేము హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చినాం సపరేట్ మీటింగ్ కోసం. ఎందుకంటే ఎక్కడ జరగని మీటింగ్ భద్రాచలాన్ని జరిగినప్పుడు పోవాల్సిన బాధ్యత ఉంటుంది. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో మీటింగ్ జరుగుతుంది అనుకున్నప్పుడు అది అనవసరం. మనం వచ్చిన మీటింగే మనం మాట్లాడుకోవాలి. తర్వాత ఎట్లా కలపకపోదాం, మిగతా సంఘాలు కొన్ని ఉంటాయి కంపల్సరిగా, చిన్న చిన్న విచ్ఛిన్నాలు ఉద్యమం మొదలైనప్పుడు కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. మనం కలిసి మాట్లాడుకొని అందరిని కూడా ఒక గొడుగు కింద తీసుకుపోయి ఈ యుద్ధం గెలవాలనే సార్కు చెప్పిన మిగతాయి కూడా సమీక్షించుకుందాం. మీరు కూడా వేరే ఎక్కడ ఏం జరిగినా కానీ అంతిమంగా మాత్రం లంబాడీల తొలగింపు పోరాటమే కాబట్టి ఎక్కడ కూడా కొంత మనం అధైర్యపడవద్దు. చీలికలు కంపల్సరీగా ఉంటాయి. మళ్ళీ లాస్ట్కి వచ్చి అవి గలవాల్సింది గోదాట్లనే. ఎన్ని పాయాలు ఉన్నా కానీ ఆ గోదావరి నదే మన కంట్రోల్లో పెట్టుకుంటాను. అది ఎటెటు పోయినా కానీ మళ్ళీ తిరిగి ఉత్తరానికే రావాలి. ప్రకృతి సిద్ధాంతం కదా. నదులన్నీ ఎటు పారుతాయి? ఇటే కదా. వాగులన్నీ ఇటు పారితే నదులు ఇటు పారుతాయి, ఈ ఉత్తరానికి పారుతాయి. ఉత్తరం తూర్పు రెండింటిని కలిపినా కూడా తూర్పు రాయిబండ రాజే చరిత్రల. కాబట్టి అందరినీ తూర్పు వైపే పడకపోతాం. ఎక్కడ కూడా మనము వెనక్కిపోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మహిళలు ఇంకా మీరు అటు ఎటు నాగారం, ఉట్నూరు ఆ ప్రాంతాలలో కూడా మీటింగులు పెట్టుకునేది ఉంటే ఖచ్చితంగా అటు మహిళలు ఇంక ఉన్నారు. మా దగ్గర కూడా కొంత పిహెచ్డి స్టూడెంట్లు, పీజీ స్టూడెంట్లు, కొంత ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు కూడా అటాచ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మనం వ్యాప్తి చేసి ఈ ఉద్యమంలో గెలుద్దామనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మహిళా అక్కలందరికీ ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.